గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు, రవాణా మరియు బీసీ శాఖ మంత్రి గారిచే ఒలింపిక్ పతాక ఆవిష్కరణ మరియు అదేవిధంగా సభాధ్యక్షులు.
ఏసీపీ గారు, ఇతర పెద్దలందరూ, ముందున్న విద్యార్థిని విద్యార్థులందరూ, ప్రజాప్రతినిధులందరూ, అదేవిధంగా ప్రతి స్కూల్ నుంచి వచ్చిన బాలబాలికలందరూ, టీచర్స్, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. క్రీడలు మనం ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నా కూడా గేమ్స్ అనేది మన మానసిక ఉల్లాసానికి, శారీర దారుఢ్యం పెరగడానికి కోసము, మరి ముందు ముందు ఎన్నో అవకాశాలను అందిపుచ్చుకునే విధంగా ఈ క్రీడా మైదానం, క్రీడలు అనేది మనకి ఎంతగానో దోహదం చేస్తాయి. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మరి ప్రభుత్వంకి ఈ సందర్భ.
వేదిక ముందున్న బాలబాలికలకు అందరికీ నా నమస్కారాలు. మీరు ఆటలు ఆడడానికి ఒక three three days four days పెట్టడం జరిగింది. సీఎం కం కప్పు అనేది పెట్టడం జరిగింది ప్రభుత్వము. ప్రభుత్వం ఏర్పడ్డాక ఇట్లాంటి ప్రోగ్రాంలు వన్ ఇయర్ నుండి ప్ర- ప్రజల కోసం, విద్యార్థుల కోసం ని- నిరంతరం ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఆటలు అనేది ముఖ్యం, చదువు కూడా ముఖ్యం. ఆటలతో పాటు చదువు కూడా ముఖ్యం. ఎంత ఆటలు ఆడినా చదువును కూడా పక్కకు పెట్టద్దు. చదువును తీసుకుపోతుంటూ మీకు ఆటలు కూడా మీకు ఏ ఇష్టమున్న ఆటలు ఆడడం, ఇట్లాంటి ప్రోగ్రాంలు పెట్టడం ప్రభుత్వానికి కూడా చాలా మనము రుణపడి ఉంటాం. ఈ ఇటువంటి ప్రోగ్రాంలు ముందుకు చాలా తీసుకుపోవాలని, పిల్లలు అన్ని ఆటల్లో ముందండుగు ఉండాలని, ఒక పీటీ ఉష లెక్క ఒక ఒక వ్యక్తి లెక్క ఒక మీరు ముందు ఎవరైతే మీ ముందు బాగా ఆడుతారో అనేది చూసుకొని బాగా నేర్చుకొని మీరు బాగా ఆటలు ఆడాలి. ఒక్కసారి ఓడిపోతే దానికి బాధపడద్దు, మళ్ళీ గెలుపు అనేది ఉంటుంది. ఒకసారి ఓటమి గెలుపు అనేది సాధ్యమే. అది మీరు గెలవడానికే ముందు ఎప్పుడు ప్రయత్నించాలని, మంచిగా ఆడాలని, మంచి ప్రైజులు పొందాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
నియోజకవర్గ శాసనసభ్యులు మరియు రాష్ట్ర బీసీ రోడ్డు రవాణా శాఖ మంత్రులు మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న మన పట్టణ ప్రథమ పౌరురాలు ఆకల రజితా వెంకన్న గారికి, అలాగే ప్రభుత్వ అధికారులకి, ప్రజాప్రతినిధులకి, జిల్లా గ్రంథాలయ చైర్మన్ లింగన్న గారికి, గౌరవ సోదరి సోదరీమణులు కౌన్సిలర్లందరికీ, కోఆప్షన్ మెంబర్స్కి, ముఖ్యంగా ఇక్కడున్న టీచర్స్కి, ఇంతదాకా పొద్దుటి నుంచి ఆడిని మీరంతా జీవితం అంటేనే ఆట, ఆడినా ఓడినా జీవితాన్ని అయితే సాగించాలి కదా. అలాగే మీరు ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ గెలవడానికి ప్రయత్నించండి, గెలిచిన వాళ్ళు అలసిపోకుండా, అలాగే ఇక మేము గెలిచామని విరామం తీసుకోకుండా మళ్ళీ విజయం వైపు అడుగులేయాలని, మీరందరూ మంచి ఉన్నత స్థితిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఈరోజు C M కప్ టోర్నమెంట్ కోసం విచ్చేసిన మన క్రీడాకారులకు, పెద్దలందరికీ నమస్కారం. పిల్లలు ఎంత ఆట ఆడితే అంత యాక్టివ్ ఉంటారు, అంత జీవితం కూడా పెరుగుతుంది, లైఫ్ కూడా వస్తుంది. మీరు వచ్చేసి యాక్టివ్గా ఉండాలి అని అంటే ఆటల్లో ఉండాలి. ఆటలతో పాటు చదువు కూడా అవసరం. చదువుకుంటేనే ఈ రోజుల్లో మనుగడ అనేది కొనసాగడానికి ఉంటుంది. ఫిజికల్గా యాక్టివ్ ఉండాలి అని అంటే మనము ఆటల్లో ఉండాలి. మనం వచ్చేసి చదువుకుంటే మనము మన కుటుంబము ఎంతో గౌరవంగా బతుకుతుంది ఉంటుంది. మీ తల్లిదండ్రులను గౌరవించిన వాళ్ళు అవుతారు, మీ ప్రాంతాన్ని కూడా గౌరవించిన వాళ్ళు అవుతారు. కనుక మీరు వచ్చేసి ఆటల్లో మంచి నైపుణ్యం కలిగించేలా మీకు మంచి స్పోర్ట్స్ ఆడిపించడం కోసం ఒక కోచ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మీరు మంచిగా ఆటలు ఆడుకుంటూ, ఆటల్లో కోపతాపాలు అనేవి సహజం, వాటిని ఇక్కడ గ్రౌండ్లోనే మర్చిపోవాలి, వాటిని ఇంటి వరకు తీసుకెళ్ళొద్దు. మీరు మంచి ఆలోచనతో, మంచి సౌద్దేశంతో ఆడుకొని మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మన ఫ్లోర్ లీడరు, వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు, శివన్న, ఏసీపీ గారు, మన ఆర్డీఓ గారు, అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ కొద్దిగా కాలాతీతం అయిపోయింది. ఇక్కడ ఈ కార్యక్రమంలో కూడా చాలామంది పెద్దలు ఉన్నారు, చిన్నారులు. ముఖ్యంగా ఈ స్టేడియంలో ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఈ స్టేడియం మనం ఏర్పాటు చేసుకున్న ఈ స్టేడియంలో రెండు మూడు టోర్నమెంట్లు ఈ మూడు నాలుగు నెలల్లో నడుస్తున్నాయి. ఇట్లా నడవడానికి ప్రధానమైన కారణం మన ప్రభాకర్ అన్న.
అంటే మన కొత్త కారు ఉంది. ముఖ్యంగా ఇందులో ఇండోరు ఇక్కడ ఉండే చాలామంది యువకులు మన ప్రభాకర్ని అడగాలని కోరుతూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ కబడ్డీ కూడా చాలా బాగా మంది ఆడుతూ ఉంటారు. కృష్ణ నాయకత్వంలో, హోంగార్డ్ నాయకత్వంలో ఇక్కడ చాలా ప్రాక్టీస్ చేస్తారు. వాళ్ళకు కూడా ఒక మ్యాట్ కావాలి అనేటువంటి ఆలోచన ఉంది. అది కూడా మన మంత్రి గారి దృష్టికి తీసుకొస్తూ గోడ ఒకటి ఉంటుందన్న, వీరితో మనం అన్ని చేయించుకొని ఇక్కడ ఒక మంచి క్రీడా వాతావరణాన్ని, ఆరోగ్యమైన వాతావరణాన్ని మనం ప్రయత్నం చేద్దాం. మళ్ళా ప్రత్యేకంగా నేను మాట్లాడేది అయిపోయింది. కృష్ణ అనేటువంటి అబ్బాయిని, మన హోంగార్డ్ ఉండేటువంటి అబ్బాయిని మనకు కేవలం క్రీడలను ప్రోత్సహించడానికే అన్ని గ్రామాలలో ప్రయత్నం చేస్తూ ఉండు. కాబట్టి ఆ బాబు కూడా మంచిగా పనిచేస్తాడు. అంతకన్నా ముఖ్యంగా ఇక్కడ ప్రతి ఊళ్ళే ఓపెన్ జిమ్లు కూడా పెట్టిస్తాడు. ఇప్పటికీ నలభై రెండు నలభై మూడు ఓపెన్ జిమ్లు అయినాయి. ఆ ఓపెన్ జిమ్లు పెట్టే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. కొన్ని ఓపెన్ లెవెల్ ఉన్నాయి. కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
హుస్నాబాద్ స్టేడియంలో పిల్లలకు సంబంధించిన C M కప్ పోటీలు నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ అభినందనలు. పాల్గొన్న అతిథులకు, పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన హుస్నాబాద్ పట్టణ పుర ప్రముఖులకు, పాల్గొన్న క్రీడాకారులందరూ కూడా పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. క్రీడ అంటేనే గెలిచిన వాళ్ళు ఇంకా మరింత పట్టుదలతోటి ఆ గెలుపును నిలుపుకోవాలని, గెలవని వాళ్ళు గెలుపును అందుకోవాలని నిరంతరం కృషి చేసేటువంటి ఆట క్రీడ. ఈరోజు జరిగినటువంటి క్రీడలు ఏమేమి, అథ్లెటిక్స్ ఏమేమి జరిగినాయి పోటీలన్నీ, కబడ్డీ, వాలీబాల్ జరిగినటువంటి వాళ్ళందరికీ కూడా భాగస్వాములైనందరూ శుభాకాంక్షలు. ఒక విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకోవాల్సినటువంటి ఏజ్ మీది. చదువుతో పాటుగా మానసికంగా, శారీరకంగా ఉత్సాహంగా ఉండాలంటే ప్రతి విద్యార్థి విద్యార్థిని క్రీడల్లో భాగస్వామి కావాల్సిందే. అట్లా కాకుండా ఉంటే సీజన్లో ఆరుద్ర పురుగు వస్తుంది. చూసిన ఆరుద్ర పురుగు అంటే తెలుసా? ఎంతో టీచర్లు ఎంతో పెద్ద ఇలా తెలుస్తుంది. ఆరుద్ర పురుగు తెలుసా? ఇట్లా ఇట్లా అమ్మా పట్టుకుంటే ముడుచుకుంటుంది, కొద్ది రోజుల తర్వాత గాయమైపోతుంది, సీజన్ వస్తుంది. అట్లా ఉంటే మనం కూడా సీజన్ కొరకు పుట్టినాం, సీజన్ కొరకు దాటినాక చదువుతో పాటుగా మానసిక శారీరక ఉల్లాసానికి, దృఢత్వానికి మనం తప్పకుండా క్రీడల్లో భాగస్వామి కావాల్సిందే. ఎవరైనా వాళ్ళకి ఇష్టమైన క్రీడ, అప్పుడు మనం అన్ని రకాలుగా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రీడలను ప్రోత్సహించడానికి యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడతా ఉంది.
తప్పకుండా ఆ యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీలో మన హుస్నాబాద్ ప్రాంత విద్యార్థిని విద్యార్థులు ఉండాలని కోరుకుంటా ఉన్నా. ఆ విధంగా అడ్మిషన్ పంపించే విధంగా పీఈటీలంతా కూడా కృషి చేయాలి. అన్ని క్రీడలకు సంబంధించినటువంటి మరి స్పోర్ట్స్ స్కూల్ కూడా మన దగ్గర కరీంనగర్లో ఒక స్పోర్ట్స్ స్కూల్ ఉంది. పాత పది జిల్లాలలో స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి ఫీడింగ్ పాయింట్స్గా తీసుకొని స్పోర్ట్స్ యూనివర్సిటీ యంగ్ ఇండియా పేరు మీద మన సౌత్ ఇండియా సౌత్ కొరియా పోయినప్పుడు అక్కడ చూసినాను, నేను కూడా పోయినాను. అక్కడ చిన్న దేశం అది, మన తెలంగాణ రాష్ట్రం అంతా ఉంటుంది. ముప్పై రెండు మెడల్స్ వచ్చినాయి. ఒకటే అమ్మాయికి మూడు మెడల్స్ గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. అంటే అంత సం ఒక అకౌంట్ ఆ విధంగా ట్రైనింగ్ ఉంటుంది. వాళ్ళ మైండ్ కెపాసిటీకి అనుగుణంగా వాళ్ళ ట్రైనింగ్ ఇస్తారు. అట్లా ముప్పై రెండు అవార్డులు వచ్చినాయి, ముప్పై రెండు ర్యాంకులు ఒలింపిక్స్లా. భవిష్యత్ ఒలింపిక్స్లా రావాలంటే ముందు మన దేశంలో ఏషియన్ గేమ్స్లా లేకపోతే ఇతరత్ర గేమ్లల్లో మనోళ్ళు ముందుగా రాణించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నేను హుస్నాబాద్ ప్రాంత క్రీడాకారులకు నేషనల్ వాడిన స్టేట్ వాడిన ఇస్తాను. ఎంత యాభై వేలు యాభై వేల రూపాయలు స్టేట్ల ఆడిన వాళ్ళకి ఇస్తాను నిన్న ప్రత్యేకించి నేను చెప్పినా చెప్పిన. అదేవిధంగా నేషనల్ ఆడిన వాళ్ళకి లక్ష రూపాయల బహుమానం, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కొరకు. ఎందుకంటే క్రీడలంటే కూడా ఒక ప్రోత్సాహం ఉండాలనే ఆలోచనతో చెప్పినాం. మరొక్కసారి కోరుతా ఉన్నా, దయచేసి ఎక్కువ సమయం తీసుకోకుండా మీరందరినీ ఆశీర్వచనం ఇస్తూ ఈ ప్రాంతం నుంచి క్రీడాకారులుగా ఎదగడానికి మంత్రిగా, ప్రభుత్వం పక్షాన హుస్నాబాద్ శాసనసభ్యుడిగా ఈ ప్రాంతాన్ని క్రీడలకు సంబంధించిన ఒక వేదికగా, క్రీడాకారులకు వేదికగా చేయాలనేటువంటి ఆలోచనకు అనుగుణంగా మీరంతా నేను పీఈటీలందరినీ కూడా కోరుతా ఉన్నా, లేదా ఆటలు ఆడించే విధంగా పిల్లలకు విద్యతో పాటుగా క్రీడలు కూడా ఒక జీవిత భాగంగా ఉండే విధంగా వాళ్ళకి అవకాశం ఇవ్వండి, వాళ్ళని ప్రోత్సహించండి. వాళ్ళకి అవకాశం ద్వారా అనేక సంవత్సరాలు అనేక విధాలుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి క్రీడల్ని జీవితంలో అంతర్భాగం చేసుకునే విధంగా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని సెలవు తీసుకుంటున్నాను.
మీరు ఇచ్చేటువంటి రివార్డ్స్ ఖచ్చితంగా హుస్నాబాద్ ప్రాంతంలో అనేక మంది విద్యార్థులకు.
ఒక్కడే దెబ్బ కావాలి. తీసుకో తీసుకో, తర్వాత తీసుకో. అందరికి రండి. ప్రిన్సిపాల్ కొబ్బరికాయ ఉంటాయి చూసుకొని ప్రిన్సిపాల్ ఆయన ఆయన ఒక్కసారి అడుగుతున్నా, ముగ్గురు అడుగుతారు. అదే మురళి డిఎస్పీ గారు ఏం కావాలి? ఏమంటే ఏం ప్రాబ్లం లేదు. చేస్తున్నారు అంటే అటువంటి ప్రపోజ్ చేసి చేసి నేను అటువంటి అటువంటిప్పుడు నాకు దృష్టి తీసుకురా కొంత వీలైనంత చెప్పేది కదా. అది అది రోజు డెవలప్ అవుతుంది.
వాడు భద్రకాళిలో పని చేస్తాడు.
ఆడే ఆడే.